హలో ఫ్రెండ్స్, మాది విలేజ్ కావడం వల్ల మాకైతే mushroom curry అనేది అస్సలు తెలియదు అనమాట. మష్రూమ్ కూడా తెలియదు. సో పుట్టగొడుగులు ఐడియా ఉంది కానీ అవి ఎలా ఉంటాయి ఏంటి అనేది టచ్ చేసి ఎప్పుడు చూడలేదు. బుక్స్లలో చూడడమే తప్ప ఎప్పుడు రియల్గా అయితే వాటిని చూడలేదన్నమాట. సో టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నాకు మ్యారేజ్ అయిన తర్వాతే తెలిసిందనమాట. సో ఒక్కసారి తిన్నామంటే అస్సలు వదిలిపెట్టలేమండి. నాకైతే ఫేవరెట్ కర్రీ అయిపోయింది. దీనికోసం నేను టూ మంత్స్ త్రీ మంత్స్ నుంచి వెయిట్ చేస్తున్నాను అనమాట. ఇవి ఈజీగా దొరకవు. సో మా గల్లీలో ఎవ్రీ వీక్ వచ్చేవి. సో ఇప్పుడైతే అతను వస్తలేడు. లాస్ట్ టైం మోర్లో వెతికినప్పుడు అప్పుడు కూడా లేవని చెప్పారు అనమాట. సో లాస్ట్ టైం డిమార్ట్కి వెళ్ళినప్పుడు అక్కడైతే దొరికినాయి. సో వీటిపైన చెక్కు తీయడమే కొంచెం కష్టము. వాష్ చేసుకోవాలి టూ టైమ్స్ మంచిగా చెక్కు తీసి తర్వాత కర్రీ చేయడం చాలా ఈజీ ప్రాసెస్.